Hi friends, welcome back to my channel ManuSree Vlogs. అందరూ బాగున్నారా? మేమైతే క్రిస్మస్ రోజు ఇక్కడ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఇక్కడ మాకు ఏమేమి ఈరోజు స్పెషల్ లంచ్ ఉండింది, ఎక్కడికి వెళ్ళామన్నది మీతో వ్లాగ్లో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో that మీ ముందుకు వచ్చేసాను. మార్నింగ్ అయితే యూజువల్గానే స్టార్ట్ అయిందండి. మాకు బ్రేక్ఫాస్ట్ వచ్చి ఇడియప్పం అండ్ కర్రీస్తో మాకు స్టార్ట్ చేశారు. మన ఛానల్ కనుక ఫస్ట్ సారి ఎవరైతే చూస్తున్నారో please subscribe to my channel and tap the bell icon అండి. సో that కొత్త వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మార్నింగ్ అండ్ ఇడియప్పం అండ్ చట్నీతో స్టార్ట్ అయిందండి బ్రేక్ఫాస్ట్. అండ్ ఇవాళ వచ్చి క్రిస్మస్ కాబట్టి ఇక్కడ హాఫ్ డేనే వర్కింగ్ ఉండింది కాబట్టి మాకు వన్ ట్రీ వన్ టైం ట్రీట్మెంట్ అయిపోయింది. అండ్ ఆఫ్టర్నూన్ నుంచి లీవ్ అని చెప్పారు అందరికీ. కా కాబట్టి బయటికి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. లంచ్ అయిపోగానే బయటికి వెళ్దామని ముందుగానే వెహికల్ కూడా బుక్ చేసుకున్నాము. లంచ్ ఏమంటే ఈరోజు స్పెషల్ అండి, గోబీ మంచూరియా అండ్ పెరుగు చట్నీ, మామిడికాయ కొంచెం అంతా ఉండదండి స్పైసీ, లైట్గా స్వీట్ ఉంటుంది. అది ఒకటి ఊరగాయ పంపించారు. నాకైతే వెజిటేబుల్ పలావ్, మా హస్బెండ్కి అయితే చికెన్ బిర్యానీ పంపించారు. పక్క రూమ్ వాళ్ళకు కూడా చికెన్ బిర్యానీ పంపించారు. కాబట్టి వాళ్ళు కూడా మాతో కూర్చొని లంచ్ చేయాలనుకున్నారు. అందరం కూర్చొని లంచ్ చేసేసాము. కొబ్బరి చట్నీ అండ్ పైనాపిల్ అప్పడం అన్నీ ఉన్నాయి. స్పెషల్గా కప్ కేక్స్ అండి, మేడం గారే తీసుకొచ్చి ఇచ్చారు, వాళ్ళ అబ్బాయి వాళ్ళ బర్త్డే అని ఆ రోజు. అలా మేము లంచ్ పూర్తి చేసేసుకొని అలా బయటికి వెళ్దామని చెప్పి వచ్చున్నాము. అన్నయ్య వచ్చి మాకు మా కార్ని ఇచ్చారు, కానీ అప్పటికి మేము బయటికి రాలేదని వెహికల్ పెట్టేసి పక్కకి వెళ్ళారు. అన్నయ్య కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఎక్కడికి వెళ్దామా అని ముందైతే ప్లాన్ చేసుకోలేదండి, ఎందుకంటే వాళ్ళు కూడా టూ టైమ్స్ ట్రీట్మెంట్స్ ఉంటాయి కాబోలు అనుకొని మేము ముందుగా ప్లాన్ చేసుకోలేదు. సడన్గా మళ్ళీ అనుకున్నాము. ఎక్కడికి వెళ్దామంటే అన్నయ్య ఒక మంచి ప్లేస్కి తీసుకెళ్తానని చెప్పి మమ్మల్ని తీసుకెళ్తున్నారు, సర్ప్రైజ్గా ఉంటుందని. మేమైతే గురువాయూర్ టెంపుల్కి వెళ్ళాలని ప్లాన్ చేసుకొని ఉన్నాము. అది ఇక్కడి నుంచి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అలా ఉంటుందన్నారు. కానీ మీకు ముందుగా ఇంకొకటి స్పెషల్ ప్లేస్కి తీసుకెళ్తానన్నారు. కాబట్టి మా జర్నీ స్టార్ట్ అయింది. జర్నీ మేబీ మేము వెళ్ళే ప్లేస్కి దగ్గర దగ్గర ట్వంటీ మినిట్స్లో రీచ్ అయ్యామండి. ఎక్కడికి వెళ్తున్నాం అన్నది మీరే చూడొచ్చు ఇప్పుడు. ఎందుకంటే మేము వెళ్ళేది ఒక చర్చికి అండి. కానీ ఇక్కడ ఇప్పుడు కరోనా టైం వల్ల చాలా వరకు ఎక్కడ సర్వీసెస్ జరగట్లేదు కాబట్టి అన్నీ క్లోజ్ చేస్తున్నారు. చర్చెస్ మ్యాక్సిమం క్లోజ్ చేస్తున్నారు, పెద్ద పెద్దవన్నీ. మేము వెళ్ళే చర్చికి స్పెషాలిటీ ఏంటంటే మూడు వందల సంవత్సరాలు దాటిందండి అక్కడ చర్చ్. అది సెవెంటీన్ ట్వెల్వ్లో అది కన్స్ట్రక్ట్ చేశారంట. జర్మన్ నుంచి వచ్చిన ఒక మినిష్ ఒక మిషనరీ అతను ఇక్కడ త్రిశూర్లోనే ఉండేవారట.
ఉంటూ ఇక్కడ చాలా ప్లేసెస్ అంతా తిరిగి అతను ఇక్కడ ప్రీచ్ చేసేవాళ్ళంట. ఆ టైంలో ఇక్కడికి వచ్చి త్రిశూర్కు ఉండి ఆయన ఇక్కడే హౌస్ బిల్డ్ చేసుకొని ఇక్కడే ఒక చర్చ్ కట్టించారంట. అది ఇప్పటికీ అలాగే ఉంది. కానీ ఆ చర్చిని మాత్రం ప్రెజెంట్ రన్నింగ్ చేయకుండా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ తీసుకున్నారు. అండ్ మ్యూజియం నడిపిస్తున్నారండి ఇప్పుడు. ప్రెజెంట్ అయితే మ్యూజియం కూడా క్లోజ్ చేస్తున్నారు. అదే ప్లేస్లో ఇంకో పెద్ద చర్చి కట్టి అక్కడ సర్వీస్ చేస్తూ, ఇది పురాతనంది కాబట్టి అది గవర్నమెంట్ తీసేసుకున్నారని చెప్పారు. అక్కడ సండే స్కూలు అవన్నీ బాగా జరుగుతూ ఉండేయట. ఇప్పుడు మీరే చూసేద్దరండి. మేము వెళ్ళే వ్యూ అయితే చాలా బాగుంది. ఎందుకంటే లాస్ట్ టైం మేము వెళ్ళింది వచ్చి హాస్పిటల్ నుంచి రైట్ సైడ్ మేము వెళ్ళాము. అదంతా టౌన్లోకే వస్తుంది, అంత ట్రాఫిక్ అలా టౌన్లో. ఇప్పుడు వెళ్ళే ఏరియా వచ్చి చాలా ప్లెజెంట్గా ఉంది, వాతావరణం కూడా చాలా బాగుంది. మేబీ మేము మేము త్రీ థర్టీ అలా బయలుదేరి ఉంటామండి. అంతా ట్రీసేనండి మేము వెళ్ళే దారి అంతా ట్రీస్ ఎక్కువ. అంటే మనం ఇప్పుడు మీరు చూసే దారిలో చాలా వరకు పాత పాత ఇల్లులు కూడా ఉన్నాయి. ఇంతవరకు పగలగొట్టకుండా కన్స్ట్రక్ట్ అయినప్పటి నుంచి అలాగే వదిలేసి ఉంటున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎక్కువ కోకోనట్ ట్రీస్ ఉన్నాయండి ఇక్కడంతా. మేమైతే తీసుకున్న ఫుడ్లో కోకోనట్ ఆయిల్తో చేస్తారని చెప్తున్నారు, కానీ కోకోనట్ ఆయిల్తో తిన్నట్టు అనిపించదు అస్సలు. ఇక్కడ అసలు ఇక్కడ చేసే వాటిలలో మనకు ఆయిలే కనిపించదండి. మనం ఈవెన్ ప్లేట్ అంతా ఫినిష్ చేసిన తర్వాత మనం క్లీన్ చేసేటప్పుడు కూడా ఎక్కడ మనకు ఆయిల్ అనేది కనిపించదు. మరి హాస్పిటల్ కాబట్టి అలా చేస్తున్నారో ఏమో తెలియదు, కానీ ఫస్ట్ టైం ఇవాళ మేము వచ్చిన దగ్గర నుంచి ఇవాళ ఫస్ట్ టైం మా హస్బెండ్కి అయితే నాన్ వెజ్ బిర్యానీ పంపించారు. అది క్రిస్మస్ స్పెషల్. కేక్ సెలబ్రేషన్స్ కూడా జరిగాయండి, కేక్ కటింగ్ అవి చేశారు. కానీ మార్నింగ్ టైంలో నేను బయటికి వెళ్ళలేదు కాబట్టి నేను అవి పిక్స్ తీసుకోలేదు. చాలా బాగా చేశారండి ఇక్కడ క్రిస్మస్ సెలబ్రేషన్స్. పైగా హాస్పిటల్ డాక్టర్ గారి బర్త్డే అంటే ఇవాళ కాబట్టి బాగా చేశారు. మనం వెళ్తున్న వేలో ఎంత బాగా అనిపించిందంటే అండి, అవి చెట్లు, మనం అట్లా వెళ్ళడము, ఏదో లాంగ్ డ్రైవ్కి వెళ్ళినట్టుగా అట్లా చాలా బాగా అనిపించింది చూస్తుంటే. కొన్ని ప్లేసెస్ గురించి అన్నయ్య చెప్తూ వచ్చారు దారిలో, అంటే ఇప్పుడు ఈ బిల్డింగ్కి ఇన్నేళ్ళు, ఆ బిల్డింగ్కి ఇన్నేళ్ళు అని, అక్కడ ఏది స్పెషల్ అని చెప్తూ వచ్చారు. మేముండే ఏరియాలో ఏంటంటే అండి, ఇక్కడ ఎక్కువ చర్చెస్ ఉన్నాయి. ఇది త్రిశూర్ డిస్టిక్, ఇక్కడ ఎక్కువ చర్చెస్ ఉన్నాయి. మనం వెళ్ళేది వచ్చి ఇప్పుడు వేలూరుకి వెళ్తున్నాము. వేలూరు అనేది ఒక గ్రామం లాగా, ఆ గ్రామంలోనే సెంటర్లోనే ఆ చర్చ్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇక్కడ దగ్గరికి వచ్చేసినప్పుడు ఇంకంతా షాపింగ్ ఏరియా అంతా ఉంది. కాకపోతే ఇది వన్ వే కాబట్టి వెళ్ళేదానికి వచ్చేదానికి వెహికల్స్ కొంచెం అట్లా ఇబ్బంది పడతాయి. మీకు ఎలా అనిపిస్తుందండి చూస్తుంటే? ఇక్కడ వ్యూ అంతా బాగుందా? అంతా వ్యూ అంతా షూట్ చేయకూడదు అనుకున్నాను, కానీ ఏం పర్లేదు బాగుంటుంది చూసేదానికి అని చెప్పి నేను షూట్ చేశానండి. అండ్ ఇక్కడ ఇలా జరిగింది క్రిస్మస్. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఇక్కడ మాత్రము గురువాయూర్ టెంపుల్ అనేది చాలా ఫేమస్ అన్నారు. కానీ లోపలికి అది కూడా not allowed అన్నారు. కానీ అక్కడికి వెళ్ళినప్పుడు కూడా నేను ఇంకో వీడియో చేసి దాన్ని మీకు ఇంకో వ్లాగ్లో నేను షేర్ చేసుకుంటాను. మనం ఇప్పుడైతే వేలూరు చర్చికి దగ్గరలో వచ్చేస్తున్నామండి. ఇంకా కాసేపట్లోనే చర్చి దగ్గరకు వెళ్ళబోతున్నాము. దగ్గరకు వచ్చేసామండి. ఇక్కడి నుంచి మనకి చర్చ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా దాని అవుట్ సైడ్ అండి. మనం దీని మెయిన్ ఎంట్రన్స్కి వెళ్ళాలంటే కొంచెం ముందుకెళ్ళి మళ్ళీ మనం లెఫ్ట్ తీసుకోవాల్సి వస్తుంది. ఇదంతా కన్స్ట్రక్ట్ చేసి ఇప్పటికీ సెవెంటీన్ ట్వెల్వ్లో కన్స్ట్రక్ట్ చేశారంటే ఇప్పుడు మూడు వందల ఎనిమిది సంవత్సరాలు పూర్తయిందండి ఇది కన్స్ట్రక్ట్ చేసి. కానీ ఇది మాత్రం అసలు రెనోవేషన్ చేయలేదు, దీన్ని అసలు ఏమాత్రం కదల్చలేదండి. అప్పుడు వాళ్ళకి అప్పుడు అసలు ఎలా ఉండింది, అప్పుడు కన్స్ట్రక్షన్, అప్పుడు సండే స్కూల్స్ అప్పుడు ఎలా ఉండింది మొత్తం అంతా మనం లోపల చూడొచ్చండి. వచ్చేసాం ఇప్పుడైతే మనం ఎంట్రన్స్లోకి. కాకపోతే ఇది మనకి సెంటర్లో ఉంది కాబట్టి ట్రాఫిక్ కొంచెం కష్టం అండి. వెనకాల ఏదైనా వెహికల్ వచ్చినప్పుడు మనము ఆపాలన్నా పార్కింగ్ చేసుకోవాలన్నా కష్టం కాబట్టి కొంచెం చూసుకొని మేము దిగేసాము. అన్నయ్య అయితే మళ్ళీ వెహికల్ పక్కన పెట్టుకున్నారండి. ఇది అవుట్ సైడ్ వ్యూ అండి. ఇక్కడ నుంచి ఫస్ట్ ఇది ఫస్ట్ కట్టారంట. ఇంకా దీని వెనకాల చాలా బిల్డింగ్స్ ఉన్నాయి. మీరు మీరు చూస్తున్నదైతే సండే స్కూల్ ఇదంతా జరిగేదంటండి ఒకప్పుడు. దీన్ని మాత్రం ఏమీ చేయకుండా వాళ్ళు ఇంకా అలాగే వదిలేశారు. అప్పుడు కన్స్ట్రక్షన్కి అవన్నీ గుర్తుగా అన్నట్టుగా వాళ్ళు పెట్టుకొని ఉన్నారు. ఇక్కడే మ్యూజియం కూడా ఉంది కాబట్టి వచ్చిన వాళ్ళందరూ ఇవన్నీ విజిట్ చేస్తుంటారంట. మనకి మ్యూజియం కూడా ఇప్పుడు ఓపెన్లో ఉండుంటే బాగుండు చూసేదానికి. అన్నయ్య దగ్గరుండి అన్నీ చూపిస్తూ ఉన్నారు. ఇవి కూడా అన్నీ ఇట్లాగేనంటండి. ఇక్కడ అన్ని క్లాసెస్ జరిగేవంట పిల్లలకి. ఇక్కడ మనం చూస్తున్నటువంటి లెఫ్ట్ సైడ్ బిల్డింగ్ అయితే అంతా ఇలాగే ఉందండి పెంకులతో. అక్కడ ఏమి ఇప్పుడు ప్రెజెంట్ అసలు ఏమీ లేదు, ఖాళీగా అలాగే వదిలేశారు. రైట్ సైడ్ అయితేనండి దాన్ని ఇప్పుడు ఒక అది మనం చూసేదానికి బిల్డింగ్ బ్యాక్ సైడ్ అంతా మ్యూజియం ఉంది. ఇక్కడైతే రైట్ సైడ్ ఒక క్లబ్ హౌస్ లాగా చేశారు. ఏదైనా స్పోర్ట్స్కి పిల్లలు ఏదైనా కూర్చొని ఏదైనా చేసుకునే దానికి వాళ్ళ గేమ్స్కి దానికి అదొక స్టేడియం లాగా చేసి పెట్టున్నారండి. ప్రెజెంట్ అయితే అంతా లాక్ చేస్తున్నారు కాబట్టి లోపలికైతే వెళ్ళలేదు. చాలా స్ట్రాంగ్గా కట్టుంటారండి అప్పుడు. అందుకే అది ఇప్పుడు అన్ని సంవత్సరాలైనా కూడా చెక్క కూడా అండి అస్సలు చెదులు పట్టకుండా ఎంత బాగున్నాయంటే అక్కడ చూసేదానికి. అప్పట్లో వాళ్ళు కట్టడం విధానము అంత బాగుంది అక్కడ చూసేదానికి. ఇంకా చాలా ఉంది, మనం ఇంకా లోపలికి వెళ్ళాలంటే. ఆ లాస్ట్ సైడ్ మనం చూస్తున్నటువంటి అది త్రీ ఫ్లోర్స్ లాగా ఉంది కదండి, అక్కడ కూడా ఇట్లాగని క్లాసెస్ అవన్నీ జరిగేవంట పిల్లలకి. ఆయన వచ్చి జర్మన్ నుంచి వచ్చినప్పుడు ఇక్కడ అన్ని అన్ని ప్లేసెస్ తిరిగారంట అండి. ఆయన పేరు వచ్చి అర్నోస్ పాతిరి. కానీ మనం బయట చూసినప్పుడు ఆయన స్టాచ్యూ ఉంది, మరి దాని మీద అయితే అర్నోడ్ పడిరి అని చెప్పి రాసున్నారు. కానీ గూగుల్లో చూసినప్పుడు అర్నోస్ పాతిరి అని ఉందండి. ఆయన అట్లాగే చాలా సర్వీసెస్ చేశారంట అక్కడ అక్కడ చుట్టుపక్కల విలేజెస్లో అంతా బాగా చేశారు. ఇట్లా స్కూల్స్ కట్టించడం అవన్నీ బాగా చేశారంట.
తర్వాత ఆయన మరి ఎర్లీ ఏజ్లోనే అంటే ఫిఫ్టీ వన్ ఇయర్స్ అప్పుడు ఒక పాము కాటు వల్ల చనిపోయారంటండి. తర్వాత ఆయన్ని అక్కడ చనిపోయిన ప్లేస్లో ముందు పూడ్చిపెట్టారంట. మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడే అతన్ని మరి అన్ని పెట్టారని చెప్పి అక్కడ సైడ్లో ప్లేస్ కూడా ఉంది. అది ఇప్పటికి అలాగే గుర్తుగా పెట్టుకొని ఉన్నారు. ప్రజెంట్ వచ్చి చర్చ్ జరిగేది వచ్చి రైట్ సైడ్లో ఉందండి బిల్డింగ్, ఇంకోటి పెద్ద బిల్డింగు అక్కడ జరుగుతుంది. ఇవి మాత్రం అప్పుడు కట్టడాలన్నీ అలాగే పెట్టేస్తున్నారు. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి పెద్ద బిల్డింగ్లో వచ్చి మనకి చర్చ్ నడిపిస్తున్నారు. మనం ఇట్లా వెళ్ళినప్పుడు ఫాదర్ గారు ఉంటారు, ఇట్లా వీడియో తీసుకోవచ్చు అని అడిగితే ఓకే అని చెప్పారు. ఎవరైతే రావట్లేదు ప్రజెంట్, అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటారంట. ఇంకా అంత కరోనా అంతా తగ్గిపోయిన తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్గా సండే మరి సండే సర్వీసెస్ అక్కడ జరుగుతాయని చెప్పారండి. కరెక్ట్గా అయితే ఇది మంచి సెంటర్లో ఉందండి టౌన్లో. ఇక్కడ త్రీ రోడ్స్ కలుస్తాయి. ఆ రోడ్లోనే కరెక్ట్గా ఇది జంక్షన్లోనే ఉన్నట్టుగా ఉంటుంది. లోపలైతే చాలా పెద్ద ఏరియా అండి, ఇంకా చాలా ఉంది బ్యాక్ సైడ్ మనం వెళ్ళాలంటే. ఇవంతా క్రిస్మస్ సెలబ్రేషన్స్ కానీ జరుగుంటే ఇక్కడ అంతా నీట్గా రెడీ చేసి ఇక్కడ చాలా డెకరేట్ చేసేవాళ్ళంట. ఇప్పుడు మరి ఇది చేయలేకపోవడం వల్ల అది యాజ్ it is అలాగే వదిలేస్తున్నారు. అదే దేంతో చేశారా అని కూడా నేను చూశాను, అంత చెక్కలతో చేసేసి ఫ్రంట్ సైడ్ అలా చేశారు. ఇది చూసినప్పుడు ఇది రియల్ గ్రాసా కాదా అని డౌట్ వచ్చింది, కానీ పట్టుకొని చూశాను, అంత రియల్ గ్రాసే. పిల్లలు వచ్చింటే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. అక్కడ చిన్న చిన్న పాండ్స్ లాంటివి కట్టున్నారు, చాలా బాగుంటుందండి ఇక్కడ. మామూలుగా సండేస్ వచ్చే వాళ్ళకి పిల్లలకి అందరికీ బాగా చేస్తారంట. ప్రజెంట్ ఇట్లా ఉండడం వల్ల పరిస్థితి అంత యాజ్ యూజువల్గానే వదిలేస్తున్నారు. కాకపోతే త్రీ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ కాబట్టి ఆ ప్లేస్ మరి ఎలా ఉంది చూడాలని మాకు కూడా ఎగ్జైటింగ్గా ఉండింది. వచ్చాము, అంతా చూసాము, చాలా బాగా అనిపించింది. ఏది వాళ్ళు పాతదాన్ని పగలగొట్టేయకుండా రెనోవేషన్ చేయకుండా అలాగే ఉంచుకొని దానికి ఇంకోటి పక్కన తీసుకొని మళ్ళీ చర్చి కట్టారు తప్ప దీన్ని అయితే పగలగొట్టలేదండి. ఆయన గుర్తుగా అలాగే ఉంది అది ఇప్పటి వరకు. మీకు ఎలా అనిపించిందండి ఇలా వీడియో చూసినప్పుడు, పురాతనమైనటువంటి మరి చర్చి చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మేమైతే అంతా చూసుకున్న తర్వాత ఇంకెవరూ లేరు కదా, ఎక్కడన్నా మనకు కూర్చునే దానికి కూడా లేదు సరిగా అని చెప్పేసి తొందరగా బయలుదేరదాం అనుకొని అంతా వీడియో తీసుకొని బయలుదేరేసాము. ట్వంటీ కిలోమీటర్స్ అప్రాక్సిమేట్లీ వచ్చామండి హాస్పిటల్ నుంచి అయితే. అంతా మేము చూసేసుకున్న తర్వాత ఇంకా బయలుదేరేసాము, ఎందుకంటే బయట వెహికల్ ఎక్కువసేపు పెట్టుకుందానికి లేదు. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe అండి, and tap the bell icon. ఇక్కడ వచ్చి బయట అండి, బయట ఎంట్రన్స్ ఇది. అర్నోస్ పడిరి అనే ఉంటుంది, కానీ అసలు యాక్చువల్గా ఆయన పేరు వచ్చి అర్నోస్ పాత్రి అని ఉందండి. అది కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత నుంచి మరి ఇప్పటి వరకు అది అట్లాగే గుర్తుగా పెట్టుకున్నారు. అండ్ మీరు చూస్తున్నది వచ్చి అర్నోస్ గారి స్టాచ్యూ అండి. అండ్ మీరు చూస్తున్న బిల్డింగ్ వచ్చి ఆయన ఇక్కడే నివసించేవారంట. అది కూడా ఇప్పటికే అట్లాగే ఉందండి, దాన్ని కూడా అసలు రెనోవేట్ చేయలేదు. మరి ఇంతటితో మనకి ఇవాల్టి వ్లాగ్ అయితే కంప్లీట్ అయింది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే please like and share to your friends and family members, and don't forget to subscribe the channel.
సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తుంది ManuSree Vlogs. అప్పటి వరకు బాయ్ అండి, టేక్ కేర్.